నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఈ ప్రపంచంలో ఏం సంపాదించారు? ధనం, సంపద, దుస్తులు, ఆభరణాలు. మీరు సంపాదించిన ఇవన్నీ మీరు వెళ్ళిన తర్వాత మీకు దూరమైపోతాయి. దానికి జవాబు ఒక్కటే, మీ పనులు. కేవలం అవే మీవి. ఇక అవే ఈ ప్రపంచంలోంచి వెళ్ళిన తర్వాత కూడా అవి మీ ప్రపంచంలో బతికే ఉంటాయి. ఒకవేళ మీరు చెడు పనులు చేస్తే అప్పుడు ఈ ప్రపంచం మిమ్మల్ని ఒక అనుచిత ఉదాహరణ రూపంలో చూస్తుంది. ఒక వ్యక్తి చాలా పెద్ద పాపాత్ముడు, చాలా చెడ్డ పనులు చేసేవాడు, తను ఏ దారిలో నడిచాడో ఆ దారిలో ఎవరూ నడవకూడదు అంటారు. లేదా ఒకవేళ మీరు మంచి పనులు చేస్తే ప్రపంచం ఎప్పుడూ ఇలాగే అంటుంది, చాలా మంచి వ్యక్తి, అందర్నీ ప్రేమించేవాడు, అందరికీ సహాయం చేసేవాడు, తనంటే నాకు చాలా ఇష్టం అంటారు. ఇవే శ్రేష్టమైన పనులు. అందుకే జీవితంలో ధనం, సంపద, ఆభరణాలు వీటిని సంపాదించడానికే మీ మెదడుని వినియోగించుకోకండి. మంచి పనులు చెయ్యండి. ఈ ప్రపంచంలోంచి వెళ్ళిన తర్వాత కూడా ఇవే పనులు ఈ ప్రపంచం మనసుల్లో మిమ్మల్ని ప్రాణాలతో ఉంచుతాయి. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.